ఈ ఇంట్లో దొంగతనం డబ్బు జరిపిస్తావాసం లేకపోతే దౌర్భాగ్యరా డబ్బు కోసం ఇంత నీచానికి దిగే నువ్వు మనిషి కాదే రాక్షసివి నిన్ను నిలువునా చీల్చిన పాపం లేదు నీ మూలంగానే కదా నేను ఈ గతికి దిగదారిపోయింది నువ్వు చెప్పినట్టాల ఆడబట్టే కదా నా బతుకునే నాశనం అయిపోయింది నీ మీద ప్రేమతో నా కళ్ళు పడలు అందుకే నేను సర్వనాశనం అయ్యాను నీలాంటి పాపిస్తుందని ముక్కలుగానే మనం ఆమోదించిన పాపం లేదు ఇన్ని పని ముందే చేసి ఉంటే నువ్వెంత బలి తెగించేదానికి కాదు నీతో బతకడమే మహాపాప నిన్ను నా కాలికను తుచ్చిపెట్టి ఉంటే నువ్వు ఇంత పిచ్చిరేగిపోయేదానికి నా పెళ్ళిపోయానికి సిగ్గుగా వెల్కమ్ వెల్కమ్ ఈ దొంగ మీరు స్టేషన్ రిపోర్ట్ రాసా ఇన్స్పెక్టర్ గారు వాళ్ళతో పాటు ఈవెంట్ అరెస్ట్ ఈవిని కూడా రా ఏమిటండి మీరు మాట్లాడేది వాళ్ళు దొంగతనం చేసే అవకాశం కల్పించింది వీళ్ళు అందుకే మీకు మీ భార్యల మీద కోపాలంటే మీరు మీరు చూసుకోవాలి కానీ మధ్యాహ్నం పోలీసులు ఏం చేస్తారా అంటే మీ ఉద్దేశం దొంగతనంతో వీళ్ళకి సంబంధం లేదనే అదే అదే లేదండి ఏదో భార్య భర్తల మధ్య కీచులాట్లు వాళ్ళు ఏదో చెప్పారట అది నా కోడలు వినిపించుకోలేదట అంత మాత్రాన వీళ్ళు భార్యల్ని పోలీసుల చేత అరెస్ట్ చేయిస్తారా ఏమిటండి మాట్లాడే అదే అదే అమ్మా మీరు సంగతి తెలియదమ్మా అన్ని తెలుసుకోవడం నువ్వేంటమ్మా చాలా ఊరుకోండి పెద్ద చెప్పొచ్చారు ఇన్స్పెక్టర్ గారు ముందు మీరు వాళ్ళని తీసుకెళ్ళండి సార్ అవసరమైతే రేపు నేను వాళ్ళ స్టేషన్ తీసుకొస్తాను చూస్తాను రైట్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఇక ఏమైనా రైట్ టైం థ్యాంక్ యూ మా తెలుగు తనంతో మీకు మావగారికి తీరని అపచారం చేశాం నన్ను క్షమించండి అత్తయ్య ఇందులో క్షమించేదే ఉందమ్మా ఇందులో నా తప్పు ఉందమ్మా తీరి ఆలోచన వెంట పరిగెత్తి నా వ్యక్తిత్వాన్ని చంపుకొని మిమ్మల్ని బాధ పెట్టాను అవునమ్మా మా తప్పులు మేము తెలిసిన ఇదిగో ఇంత రాతాంతం జరిగిపోయింది అందుకనే క్షమించమంటాం మళ్ళా మన క్షమాపణ క్షమాపణలు నాయన ఎన్నాళ్ళు మీ అమ్మ నేను ఎదురు చూసింది మీలో మార్పు రావాలి పరివర్తన రావాలి అది కాస్త వచ్చింది అంతకన్నా మాకు ఆ అమ్మా నాన్న నేను ఇక్కడికి వచ్చిన పని పూర్తి అయిపోయింది నిజానికి మిమ్మల్ని అందరం వదిలిపెట్టి నాకు వెళ్ళటం ఇష్టం లేకపోయినా రేఖ నేను వీళ్ళకి తప్పడం లేదు బాబు అవునమ్మ నువ్వు ఎందుకు వెళ్ళాలి ఇక్కడి నుంచి నన్ను మీరు అంత క్షమించాలి అర్థవ్యస్తమైన మీ కుటుంబాన్ని సర్దిద్దటానికి మీ తమ్ముడుగా నాటకం ఆడక తప్పలేదు నాటకమా అయితే నువ్వు నిజంగా మా తమ్ముడి కావా అయి ఉంటే అంతకంటే అదృష్టం మనకి వేరుండేది కాదు రవి మీ తమ్ముడు కాదు సుబ్బరామయ్య గారు కుమారుడు మన కుటుంబ పరిస్థితి తెలుసుకుని మిమ్మల్ని అందరినీ ఓ దారిలో పెట్టాలని నీ తమ్ముడు అని చెప్పి మాకేదో లాట్ వచ్చిందని ఈ నాటకం అంతా నేను నిజంగా నువ్వు తప్పిపోయిన మా తమ్ముడివే అనుకున్నావు అనుకున్నారు బాగానే ఉందయ్యా ఇంతకీ మా వాడ ఆడి నాటకం వల్ల ఏమైనా ప్రయోజనం ఉందా లేదా ఇంతకు మీరెవరండి నేనేనయ్యా సదరు సుబ్రహ్మణ్యని మా రేఖ టెలిగ్రామ్ ఇచ్చింది హుటాహుటిగా పరిగెత్తికి వచ్చేసాను వెల్ డన్ మై బాయ్ రవి మా తమ్ముడు కాకపోయినా ఇంట్లో ఉన్న ఈ కొద్ది కాలంలో మా అందరితోనూ కలిసిపోయాడు తప్పిపోయిన మా సంతోషంతో ఏమన్నారు మీ అబ్బాయి చిన్నప్పుడు తప్పిపోయాడా అవునండి మా చిన్న చిన్నప్పుడే ప్రయాణం చేస్తున్నప్పుడు రైల్లో తప్పిపోయాడు రైల్లోనా అవునండి రైల్లోనే తప్పిపోయాడు ఆ కుర్రాడు ఫోటో ఏదైనా మీ దగ్గర ఉందా ఉందండి అది ఎప్పుడో నా చేపలోనే ఉంటుంది మా రవి చిన్నప్పుడు తప్పిపోయిన మీ చిన్నాయే మీరు చెప్పేది నేను మీకన్నాను కదా కాదు నాయనా నాకంత అదృష్టం లేదు నువ్వు నాకు దొరికిన బిడ్డవి కానీ చిత్రం ఏమిటంటే నీకు తెలియకుండా నువ్వు మీ ఇంటికే వచ్చి మీ కుటుంబాన్ని చక్కదిద్దావు అవును బా లేకపోతే మా కుటుంబాన్ని చక్కదిద్దడానికి రవి చిన్నప్పుడే తప్పిపోయిన మా మూడో కుమన్న నాటకం మట్టం ఏంటి చూస్తే వాడేపీడు కావడం ఇదంతా భగవంతుడు వింత నాటకం బాబు వింతా కాదు ఏమీ కాదు ఇదంతా మా అదృష్టం బాబు గారు మాకు తెలిసి నువ్వు ఎప్పుడు ఎవరికి ఏ అన్యాయం చేయలేదు అందుకే భగవంతుడు మాకు అన్యాయం చేయలేదు అంతా బాగానే ఉంది కానీ ఇప్పుడు తమ్ముడు తమ్ముడుగానే ఉంటాడా లేక సుబ్బరమయ్య గారు అబ్బాయిగా ఎలా ఉన్నా ఒకటేనయ్యా కానీ ఒక చిన్న మార్పు ఇన్నాళ్ళు రవి సుబ్బరామయ్య గారి కొడుకు ఇక మీదట